Vetrivel మురుగనికి హరోం హర. భక్త మహాశయులారా, జూలై నెల 20వ తారీఖు ఆదివారం రోజున ఆడి కృత్తికా మహోత్సవానికి స్వాగతం సుస్వాగతం. Guntur నగరము ఆరగ్రహారములో వేంచేసున్న శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వారి యొక్క దివ్యమైన సన్నిధిలో వేంచేసి ఉన్నాడు మా స్వామి. ఆరు ముఖములతో వల్లి దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా కీర్తి నొందాడు మా షణ్ముఖుడు. మా దేవాలయంలో ప్రత్యేకత సంతాన సుబ్రహ్మణ్య స్వామి. ఎంతో మంది తల్లులు వివాహమై చాలా సంవత్సరాలైనా కూడా సంతానం లేక వారు బాధపడుతూ ఉండేవారు. డాక్టర్లు చెప్పేవారు, అమ్మా మీకు ఇక జీవితంలో పిల్లలు పుట్టరు అని చెప్పినప్పటికీ కూడా మా సుబ్రహ్మణ్య స్వామిని వారు భక్తి శ్రద్ధలతో దర్శించినంత మాత్రానే, ఆ స్వామి యొక్క తీర్థం తీసుకున్నంత మాత్రానే, స్వామికి అభిషేకం చేసినా చూసినా యద్భావం తద్భవతి అన్న రీతిగా మా స్వామి ఎంతో మందికి చక్కని సంతానాన్ని ప్రసాదించాడయ్యా. అదేవిధంగా ఎంతో మంది పిల్లలకి అనారోగ్యాలతో అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారికి మా స్వామిని దర్శించి సేవించినంత మాత్రానే వారి యొక్క ఆరోగ్యం కుదుటపడింది. ఇది మేము కన్నులారా చూచాము. ఎంతోమంది వివాహం కాని వారికి, జీవితంలో వీరికి వివాహం అవ్వదేమో అనుకున్న వారికి సహితం కూడా మా సుబ్రహ్మణ్య స్వామిని యొక్క సేవ చేసినంత మాత్రానే వారికి చక్కగా చిలకా గోరింకల్లా జంటల్లా తిరిగి వచ్చి ఇది అంతా సుబ్రహ్మణ్య అనుగ్రహం అండి అని చెప్పిన దంపతులు ఎంతో మంది ఉన్నారు. పిల్లలు లేని వారికి సంతానాన్ని ఇచ్చాడు మా స్వామి. అదేవిధంగా కుజదోషాలతో మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి చూడండి, ఆ స్వామి హారతి ఎంత చక్కగా ఇస్తున్నారు అర్చక స్వాముల వారు. ఆ హారతి చూచినా సరే ఆ కుజదోష తొలగిపోతాయండి. అదేవిధంగా ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే వచ్చి సుబ్రహ్మణ్య శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోరఘ్నం భావగేత్ కుక్కుటధ్వజం అనే చక్కని స్తోత్రాలు స్వామి ముందు ఎప్పుడు కూడా మేము పఠిస్తూ ఉంటాం. ఆ అర్చక స్వాములు ఇచ్చేటువంటి తీర్థ ప్రసాదాలతో మన జన్మ ధన్యమవుతుంది. భక్తులారా, ఏమాత్రం చింతించకండి, ఆలస్యం చేయకండి. ఈ సంవత్సరం ఆడి కృత్తికా మహోత్సవంలో మీరందరూ కూడా పాల్గొనండి. ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేసి స్వామి యొక్క అనుగ్రహం అందరికీ కలిగేట్టుగా చేయండి. ఈ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహం చేత మన జన్మ ధన్యమవుతూ ఉంది. భక్తులందరికీ కూడా సుబ్రహ్మణ్యానుగ్రహ సిద్ధిరస్తు. జయం.